Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం గంగిరావి చెట్టు గురించి మాట్లాడుకుందాం. ఇగోండి ఫ్రెండ్స్, ఇదే గంగిరావి చెట్టు. చూసారా, పూలు కాయలు చాలా బాగున్నాయి కదా. పువ్వు పసుపుగా లోపల రెడ్గా ఉంటుంది. దీన్ని గంగిరావి చెట్టు అంటారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు మా తాతల కాలంలో ఈ చెట్లు చాలా ఉండేవంట, కానీ ఇప్పుడు అంతగా ఎక్కడా కనిపించట్లేదు. మా ఊర్లోనే ఒకటో రెండో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మా కొష్టం దగ్గర ఉంది. చూసారుగా, చాలా పెద్ద చెట్టు, ఇంకా వానలకి పడిపోయింది. చాలా అంటే చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. చాలా నీడగా ఉంటుంది. ఈ చెట్టు చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ చెట్టు ఆకులు, బెరడు, కాయలు అన్నీ ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. దీన్ని గంగిరావి చెట్టు అనే పేరు ఎలా వచ్చిందంటే, ఈ చెట్టు ఉన్న చోట గంగ ఉంటుందని, ఈ చెట్టు ఆకులు రావి చెట్టు ఆకుల్లా ఉంటాయని దీన్ని గంగిరావి చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ చెట్టు కింద కూర్చొని దీని గాలి పీల్చుకున్న ఊపిరికి సంబంధించిన వ్యాధులు ఉన్నా తగ్గిపోతాయి. చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు, శ్వాసకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు ఈ గాలి చిన్నపిల్లలు పీల్చుకున్నా చాలా మంచిది. చూసారుగా ఫ్రెండ్స్, ఇగోండి ఇవే కాయలు. ఇవి పట్టుకొని నలపంగానే పాలు కారుతాయి. ఇవి చాలా ఆయుర్వేదాల్లో వాడతారు ఫ్రెండ్స్. పూలు, కాయలు, ఆకు, బెరడు అన్నీ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఎంత మంచి చెట్టు అంటే ఖచ్చితంగా ఉండాలి అలాంటి చెట్లు. ఈ చెట్టు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా ఒక కొమ్మ తీసుకొచ్చి మీ ఖాళీ ప్రదేశం ఉన్న చోట నాటుకోండి ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా బతుకుతుంది. దీనికి వేరులతో సంబంధం లేదు. ఈ చెట్టు కొమ్మ నాటినా బతుకుతుంది ఫ్రెండ్స్. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంటికి ఒక చెట్టు నాటండి ఫ్రెండ్స్, అదే రాబోయే మన భవిష్యత్తుకి మంచిది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.